Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇలా వీడియో ముందు డైరెక్ట్గా కూర్చొని మాట్లాడి చాలా డేస్ అవుతుంది. అసలు ఈ మధ్యన అయితే నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడమే మానేసా. రీసెంట్గా అయితే ఈ పండగ వీడియోస్ అది పోస్ట్ చేశాను, కానీ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయట్లే. రెగ్యులర్గా షార్ట్స్ అయితే టూ డేస్ వన్స్, ఆల్టర్నేట్ డేస్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తున్నాను. ఎక్కువగా లాంగ్ వీడియోస్ తీయకపోవడానికి రీజన్ అయితే నా ఫోనే. అండ్ దాంతోపాటు నేను లాంగ్ వీడియో తీస్తే ఇలా మాట్లాడాలి కదా, సో నా వెనకాతల మీకు నాయిసెస్ వినిపిస్తున్నాయి. మాదేంటంటే రోడ్డు పక్కకి ఇల్లు అనమాట. సో దానివల్ల చాలా సౌండ్స్ వస్తూ ఉంటాయి, నేను డైరెక్ట్గా కూడా మాట్లాడలేను. సో నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తే బాగానే ఉంటుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాయిస్ ఓవర్ ఇస్తే మీకు కూడా కనెక్టివిటీ ఉండదు. సో దానివల్ల ఏంటంటే అసలు నాకు వీడియో తీయాలి అని ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట.
ఇంకా నా ఫోన్ కూడా ప్రాబ్లం అన్నాను కదా, సో అది కూడా మార్చి కొంచెం మైక్ ఏదైనా సెట్ చేసుకొని రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఎందుకంటే ఇప్పుడు వచ్చింది ఫెబ్ కాబట్టి మా యానివర్సరీ ఉంది, Honey birthday, and we're planning to celebrate her birthday.
ఇప్పుడు వరకు అయితే ఇలా ఇంతమంది పిలిచి సెలబ్రేట్ చేయడం అలా లేదు, ఎందుకంటే హనీ బర్త్డే మా యానివర్సరీ ఒకే రోజు కాబట్టి ప్రతి ఇయర్ బయటికి లేదంటే అక్కడ వైజాగ్లో ఉండడం అలా చేసేవాళ్ళం.
వెళ్ళడం.
బట్ ఇప్పుడు కొంచెం పెద్ద అయింది కదా, నాకు ఈ థీమ్ కావాలి ఆ థీమ్ కావాలని అడుగుతుంది. కమింగ్ వీడియోస్లో దాని గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను.
రోజు వీడియోకి వచ్చేస్తే అంటే చాలా డేస్ అయింది కదా వీడియో చేసి. అండ్ అది కాకుండా ఇప్పుడు నేను నర్సరీకి వెళ్ళబోతున్నా, దాంతోపాటు సాయిల్ మిక్స్, నా ప్లాంట్స్కి ఏమేమి సాయిల్ వేస్తాను, ఏం మిక్స్ చేస్తాను ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. హనీ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ టైం టెన్ థర్టీ ఎంత అవుతుంది. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వెళ్ళిపోయింది అనమాట. అది కాకుండా ఈరోజు ఫుల్ ఎగ్జైట్మెంట్తో వెళ్ళింది, వాళ్ళకి ఏదో ఫీల్డ్ ట్రిప్ ఉందన్నమాట. సో ఆ ఫీల్డ్ అన్న వర్డ్ వినకుండా హనీ ట్రిప్ ఉంది, మాకు ట్రిప్ ఉంది, స్కూల్ యూనిఫామ్ వేసుకొని రమ్మన్నారు అని చెప్పి ఫుల్ హడావిడి చేస్తూ వెళ్ళింది. అదేదో హాలిడే ట్రిప్లో అనుకోని మంచి ఎగ్జైట్మెంట్లో వెళ్ళింది అనమాట. వచ్చిన తర్వాత తెలుస్తుంది అసలు ఏం ట్రిప్, ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని. సో వచ్చిన తర్వాత తనతో కూడా మాట్లాడిస్తాను. సో ఇప్పుడైతే వంట చేయాలి, తర్వాత నర్సరీకి వెళ్దాం అనుకుంటున్నా. మట్టి కూడా అయిపోయింది ఇంట్లో, అండ్ మనకు కావాల్సిన వర్మీ కంపోస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, మాన్యూర్, ఇవన్నీ కూడా తెచ్చుకోవడానికి వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ soil mix ఎలా చేస్తాను plants అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇక్కడైతే పాలకూర ఉంది కొంచెం, సో అదైతే తీసేస్తున్నాను, పప్పులో వేసేద్దాము ఈరోజు కూర వండేసుకోవచ్చు అని చెప్పేసి. ఎందుకంటే ఇది నేను వైజాగ్ మొన్న పండక్కి రాకముందు ఉన్నవన్నీ తీసేసాను. బట్ ఏంటంటే కొన్ని గింజలు పక్క దాంట్లో పడ్డాయి, అది ఇలా మొలిసేసాయి అనమాట. సో కొంచెమే ఉంది, బట్ నాకు హనీ అనమాట. మా హస్బెండ్ లేరు, క్యాంప్ వెళ్ళారు, సో మా ఇద్దరికే కాబట్టి సరిపోతుంది అది.
అండ్ వంట అది అయిపోయిన తర్వాత ఇక్కడ నర్సరీకి అయితే వచ్చాను. నాకు సక్యులెంట్స్ చూస్తే అసలు అన్నీ తీసేసుకోవాలనిపిస్తుంది, ఎంత క్యూట్గా ఉంటాయో పొట్టి పొట్టివి, భలే అనిపిస్తాయి నాకు. అండ్ ఇక్కడైతే రెడ్ సాయిల్ తీసుకుందా అని చెప్పి వచ్చాను. ఇలా ఇన్ని ప్లాంట్స్ చూస్తే ఖచ్చితంగా ఏదో ఒక ప్లాంట్ తీసుకోవాలనిపిస్తుంది నాకు. మ్యాక్సిమం అన్ని మధ్యన ఇండోర్ ప్లాంట్సే తీసుకుంటున్నాను. నాకు ఫ్లవర్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఎప్పుడు అవి తెచ్చి ఇంట్లో వేసినా కూడా చనిపోతాయి.
కానీ
అందుకే ఇంక అసలు నేను ఫ్లవర్ ప్లాంట్స్ తేవడమే మానేశాను. ఇంక ఇలా నర్సరీకి వెళ్ళినప్పుడల్లా వాటిని చూస్తూ సంతోషపడిపోతుంటా. ఎంత ఇష్టమో నాకు రోజ్ ప్లాంట్స్, ఇలా చామంతి పూలు అంటే, కానీ అసలు బతకవు. ఈసారి ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయాలి, జస్ట్ ఒక ప్లాంట్ తెచ్చి. అండ్ రెడ్ సాయిల్ అంతా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను.
సో ఇంటికి అయితే వచ్చేసాను. కావాల్సిన వర్మీ కంపోస్ట్ అండ్ కోకోపీట్, దీంతోపాటు రెడ్ సాయిల్ కూడా తెచ్చుకున్నాను నర్సరీ నుంచి. అండ్ దాంతోపాటు ఒక నీమ్ ఆయిల్ అనమాట. నాకు ప్లాంట్స్ కొంచెం పురుగు పట్టినట్టు అనిపిస్తే ఇది ఒకటి తెచ్చాను. And guess what, I bought one plant. నర్సరీకి వెళ్ళా అంటే ఏదో ఒకటి తెచ్చుకుంటే, ప్లాంట్ తెచ్చుకుంటే కానీ మనస్తృప్తి అవ్వదు. చెప్పాలంటే సక్లెంట్స్ చూసాను అంటే అసలు అవే తీసుకోవాలనిపిస్తుంది. అండ్ నేను కొన్ని ఆర్డర్ చేసా కూడా సక్లెంట్స్ అసలు ఇన్స్టా పేజ్లో, అవి రావాలి, వచ్చిన తర్వాత చూపిస్తాను, ఎప్పుడు వస్తాయో తెలీదు.
నేను వంట చేసుకొని నర్సరీకి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకునేసరికి లేట్ అయిందనమాట. అప్పటికి హనీ స్కూల్ టైం అయిపోయింది. వాళ్ళ స్కూల్ అయితే ట్వెల్వ్ థర్టీ వరకే, కాకపోతే వీళ్ళ ట్రిప్కి ఏదో వెళ్ళారన్నారు కదా, అక్కడి నుంచి వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయింది. సో ఇంకా హనీని స్కూల్ నుంచి తీసుకొచ్చి తను పడుకోబెట్టిన తర్వాత అప్పుడు నేను సాయిల్ మిక్స్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే హనీని తీసుకురావడానికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి కూడా వాళ్ళు ఇంకా రాలేదనమాట. నేను వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కి వచ్చారు. ఇంతకీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది హనీయే చెప్తుంది, హనీ మాటలో వినియండి.
ఎక్కడికి వెళ్ళారు ఈరోజు మీరు?
ఫిష్ బౌల్కి.
ఫిష్ బౌల్ చూడ్డానికా?
అక్క
ఎక్వేరియం షాప్కి వెళ్ళారా? ఏం నేర్పించారు టీచర్ అక్కడ మీకు?
ఏది నేర్పించలేదమ్మా.
జస్ట్ చూపించి తీసుకొచ్చారా?
ఫొటోస్ తీసుకున్నావు. నేను మేము ఫిష్ ఫిష్ తీసుకున్నాం ఫొటోస్.
అవునా, నైస్.
నేను come fishes, it's time to take photos అని చెప్పాను.
ఏం చెప్పా?
Come fishes, it's time to take photos అని చెప్పాను.
ఓ నైస్.
రష్మిత రష్మిత కూడా అలాగే చెప్పాను, come fishes, it's time to take photo అని చెప్పాను రష్మిత కూడా.
బాగా ఎంజాయ్ చేసావా ట్రిప్? ఎంజాయ్ చేసావా?
ఎంజాయ్ చేసిన అదే.
పెట్స్ ఉన్నాయా అక్కడ? ఓన్లీ ఫిషెస్ ఏనా?
ఓన్లీ ఫిషెస్.
ఓ
ఒక ఒక పెట్టుండాయి, ఒక పెట్టుందమ్మా, ఏంటంటే రాబిట్.
ఓ నైస్.
క్రాబ్ ఉంది. Prashvitha come this little crab అని చెప్పాను, అది చనిపోయింది.
చనిపోయిందా? అయ్యో.
ఇంకా అలా హనీ కబుర్లన్నీ అయిపోయిన తర్వాత తనకి ఫుడ్ అది పెట్టేసి పడుకోబెట్టేశాను. అప్పుడు వచ్చాను అనమాట బయటికి ప్లాంట్స్ దగ్గరికి. ఇంకా ఇక్కడైతే నేను సాయిల్ మిక్చర్ ఏం చేస్తానన్న చూపిస్తా అన్నాను కదా, ఇవన్నీ కూడా three is to two is to one రేషియోలో నేను తీసుకున్నాను.
అంటే రెడ్ సాయిల్ త్రీ స్కూప్స్ తీసుకుంటే cocopeat two scoops, vermi compost one scoop అనమాట.
ఎప్పుడైనా కూడా వర్మీ కంపోస్ట్ కొంచెం తక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది, దానివల్ల ప్లాంట్స్ చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా వర్మీ కంపోస్ట్ లీస్ట్లో ఉన్నట్టే చూసుకోండి.
దీన్ని
అయితే ఏ ప్లాంట్స్కైనా వేసుకోవచ్చు. నేనైతే అన్ని మొక్కలకి ఇండోర్ ప్లాంట్స్తో సహా అన్నిటికీ ఇదే వేస్తాను, ఎక్స్ట్రా కూడా ఏం వేయను.
ఒకవేళ కావాలంటే రెడ్ సాయిల్ అండ్ వర్మి కంపోస్ట్ ఈక్వల్గా కూడా వేసుకోవచ్చు. బట్ కొన్ని ప్లాంట్స్కి పడుతుంది, కొన్ని ప్లాంట్స్కి పడుతుంది. సో దాన్ని బట్టి
చూసుకొని వేసుకోవాలి, లేదంటే నేను పెట్టిన రేషియోలో వేసుకోవచ్చు. అండ్ నాకు కొన్ని రీపాట్ చేయాల్సినవి ఉన్నాయి. సో అన్నీ ఒకసారి కలుపుతున్నాను కదా అని చెప్పి అన్ని ప్లాంట్స్కి కూడా కొంచెం కొంచెం వేసేసి రీపాట్ చేయాల్సినవి కూడా రీపాట్ చేసేసి ఇలా నా ప్లాంట్స్ని రీసెట్ చేసుకుంటున్నాను అనమాట.
నా దగ్గర ఉన్న ఈ జీజీ ప్లాంట్ అయితే నేను టూ స్టెమ్స్ తెచ్చాను.
సో అవి సెపరేట్ సెపరేట్గా వేసాను అనమాట. ఇవి ఎందుకు సెపరేట్, రెండు ఒకే దాంట్లో వేసేస్తే బెస్ట్, ఇంకొక పాట్ నాకు ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి రెండు ఒకే దాంట్లో వేసేస్తున్నాను.
నా దగ్గర
దీంతో పాటు పీస్ లిల్లీ ప్లాంట్ ఒకటి ఉందన్నమాట ఇండోరు. దానికి ఏంటంటే ఇలా ఎక్స్ట్రా ఒకటి వచ్చిందనమాట ప్లాంట్. సో అది కూడా సెపరేట్ చేస్తే రెండు బాగుంటాయి కదా. అది కూడా పీస్ లిల్లీ చాలా బాగా పెరుగుతుంది. ఇండోర్ ఒక సన్లైట్, డైరెక్ట్ సన్లైట్ లేకపోయినా తక్కువ సన్లైట్లో కూడా చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో అందుకు ఇంకో దాంట్లో ప్లాన్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఆ ప్లాంట్.
నిజంగానే ఆ ప్లాంట్ పేరుకు తగ్గట్టు ఆ ఫ్లవర్ బ్లూమ్ అయిన తర్వాత దాన్ని చూస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా చాలా బాగుంటుంది.
తర్వాత అయితే ఈ స్పైడర్ ప్లాంట్ నేను పండగ ముందు వైజాగ్ వెళ్ళక ముందు దీన్ని ఇందులో చిన్న దాంట్లో అలా పెట్టేసి ఉంచేసా కదా, పాట్ లేదు అని చెప్పి. సో దాన్ని కూడా ఒకసారి రీపాట్ చేసేస్తున్నాను అనమాట.
ఇంకా ఇదైతే
ఇదైతే నేను ఈరోజు తెచ్చుకున్న రబ్బో ప్లాంట్ అనమాట. ఇది కూడా లీవ్స్ చాలా బాగుంటుంది, పెద్దది అయ్యే కొద్దీ లీవ్స్ పెద్దగా పెరుగుతూ చాలా చాలా బాగుంటుంది ఈ ప్లాంట్.
దీని తర్వాత అయితే నేను ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయ్యిందేమో ఈ రోజ్మెరీ ప్లాంట్ తెచ్చాను. అదొక చిన్న పాట్లో ఇచ్చాడనమాట. సో అప్పటి నుంచి నేను రీపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా కానీ అది అవ్వలేదు. సో ఫైనల్లీ ఎలాగో మట్టి అంతా తీసాం కదా అని చెప్పి చిన్నదాని నుంచి ఇంకొంచెం పెద్దదానికి నర్సరీ పాట్లోనే మళ్ళీ రీపోర్ట్ చేస్తున్నాను అనమాట.
దీంతో నాకు కావాల్సినవి ప్లాంట్స్ అన్నీ కూడా రీపోర్ట్ చేయడం అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మిగిలిన మట్టి అంతా కూడా నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నిటిలోని కొంచెం కొంచెం వేసేస్తున్నాను అనమాట పైన. మొత్తానికి ఈ రోజుతో ప్లాంట్స్కి వేయాల్సిన మట్టి అంతా అయిపోయింది. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ లోపలికి తెచ్చేసాను, ఒకసారి అంతా కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి. అండ్ ఈ జేడ్ ప్లాంట్కి పురుగు పట్టిందనమాట, దీనికోసమే నీమ్ ఆయిల్ తెచ్చాను నేను. సో ఇవన్నీ ఒకసారి క్లాత్తో క్లీన్ చేసేస్తా. ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తే ప్లాంట్స్ బాగా గ్రో అవుతాయి.
ఎంత
ఇండోర్ ప్లాంట్స్ అయినా కూడా కొన్ని వాటికి ఆ మాత్రమైన సన్లైట్ తగలాలి. సో అందుకు అయితే సన్లైట్ అవసరమో అవన్నీ కూడా బయటను పెట్టేసి వెళ్ళిపోయా అనమాట.
దేనికి
అందుకు ఇంత డస్ట్ పట్టేసాయి. ఇంకా ఫస్ట్ అయితే ఈ జేడ్ ప్లాంట్ అంతా కూడా మట్టి అంతా ఫుల్గా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు నీమ్ ఆయిల్ అంతా స్ప్రే చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అంతా మొత్తం వాటరింగ్ చేస్తున్నాను. ఈ జేడ్ ప్లాంట్ అయితే క్లాత్తో క్లీన్ చేయడం కష్టం, ఎందుకంటే చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, అందుకని చెప్పి ఫుల్గా ప్రతి ఆకుకి నీట్గా వాటర్ స్ప్రే చేసేస్తాను అనమాట. దాన్ని అయితే మట్టిపోయింది. ఇంకా రిమైనింగ్ ప్లాంట్స్ పెద్ద పెద్ద ఆకులు ఉన్న ఆ వాటన్నిటికీ కూడా ఇలా నీట్గా క్లాత్తో నేను క్లీన్ చేసుకుంటాను. ప్లాంట్స్ని పెంచుకోవడం అంత ఈజీ కాదు, వాటిని మెయింటైన్ చేయడం. కాకపోతే నాకు ఇష్టం అనమాట ఇలా ఇంటి నిండా ప్లాంట్స్ పెట్టుకోవడం, ఒక కార్నర్ అంతా కూడా ఫుల్ గ్రీనరీతో సెట్ చేయాలని చెప్పి అనుకుంటున్నా. ప్లాన్ ఉంది ఒక పక్క కార్నర్కి, అది కూడా సూన్ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి.
కాకపోతే
కాకపోతే దాన్ని వీడియో షూట్ చేసి పెట్టాలి అంటే నాకు చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఒకవేళ నార్మల్గా నేను చేసుకున్న పని వీడియో షూట్ చేసి పెట్టాలంటే గంట అవ్వాల్సిన పని రెండు గంటలు అవుతుంది అనమాట. కెమెరా ఒక దగ్గర పెట్టి దాన్ని ఆన్ చేసి పాజ్ చేసి ఆన్ చేసి పాజ్ చేసి చాలా టైం పట్టేస్తుంది. సో అందుకని చెప్పి ఆలోచిస్తున్నాను. అండ్ ఇక్కడ మొత్తం ఆ ప్లాంట్స్ అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నా. ప్లాంట్స్ అంటే ఓన్లీ లీవ్సే కాదు కదా, మన కింద పాట్ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే అవి మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం కదా, సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే చాలా డస్ట్ పట్టేసి వరస్ట్గా తయారవుతాయి అన్నమాట. సో అందుకు అవి కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మొత్తానికి ఇలా నా ప్లాంట్స్ అన్నీ కూడా రెడీ చేస్తా. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఒకే ఒక పని, ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం అనమాట. ఆ జేడ్ ప్లాంట్కి పురుగు పట్టింది అన్నా కదా, అది కానీ చేయకపోతే మొత్తం అన్ని ప్లాంట్స్కి అది పాకులేస్తుంది. సో అందుకని చెప్పి నీమ్ ఆయిల్ తెచ్చాను. ఆ ఒక్క ప్లాంట్కే కదా అని చెప్పి నేను చాలా తక్కువ వాటర్లో వేసి స్ప్రే చేసేసాను అనమాట దానికి. ఇంకా దాంతో నా ప్లాంట్స్ పని అంతా కంప్లీట్ అయిపోయింది. వేటి ప్లేస్లో వాటిని ఫిక్స్ చేసేసాను. అప్పటికి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. టీ పడకపోతే ఎలా చెప్పండి, ఇంత పని అయిన తర్వాత. ఇంకా అప్పటికే హనీ కూడా నిద్రలేచింది. తనకి పాలు ఇచ్చేసి నేను టీ తీసుకొని ఇద్దరం అలా ఎంజాయ్ చేస్తున్నాం. తనైతే టీవీ చూసుకుంటూ, నేను హనీ బర్త్డేకి అసలు ఎలా ప్లాన్ చేయాలి, ఏంటి, ఏమేమి ఉండాలి అని చెప్పి రాసుకుంటున్నాను అనమాట ఒక పక్క. సో అలా మా డే ఇలా కంప్లీట్ చేసాము.
ఈ
వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you. ఇంతవరకు చూసారంటే ఎక్కడో దగ్గర నచ్చే ఉంటుంది కదా, నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.